రాజ్యాంగ ధర్మాలను అనుసరిస్తూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్ఫూర్తితో పేదరికం లేని సమాజాన్ని నిర్మించడమే చంద్రబాబు ప్రభుత్వ లక్ష్యమని రాయదుర్గం ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ కాలవశ్రీనివాసులు అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా రాయదుర్గం పట్టణంలోని టీడీపీ కార్యాలయంలో శుక్రవారం ఉదయం ఎస్సీసీఎల్ నాయకులతో కలిసి అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి అంబేద్కర్ చేసిన సేవలను కొనియాడారు. ముఖ్యంగా ఆయన సారథ్యంలో లిఖిత రాజ్యాంగం రాసుకోవడం మనమందరం చేసుకున్న అదృష్టంగా భావిస్తున్నామన్నారు. ఆయన ఆశయ సాధనకు ముమ్మర కృషి చేస్తామని స్పష్టం చేశారు. కార్యక్రమంలో ఎస్సీసీఎల్ నాయకులు ఆనంద్, గ్యాస్ కృష్ణ, మల్లికార్జున, చిన్ని కృష్ణ, తాళకెర వెంకటేష్లు, రామాంజనేయులు, మద్దానప్ప, సర్పంచ్ వన్నూరు స్వామి, మల్లేష్, మారెంపల్లి రమేష్ తదితరులు పాల్గొన్నారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను.
జై భీమ్, జై భీమ్! బాబాసాహెబ్ అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్, అంబేద్కర్ ఆశయాలను.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను. జై భీమ్, జై భీమ్.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా రాయదుర్గం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ పక్షాన ఆయనకు ఈరోజు ఘనంగా నివాళులర్పించాం. ఆయన చూపిన మార్గం సదా అనుసరణీయం, ఆచరణీయం. ఆయన మార్గదర్శనంలో భారతదేశానికి ఒక లిఖిత రాజ్యాంగం రావడం అనేది మనమందరము చేసుకున్నాం, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలు చేసుకున్న అదృష్టంగా మేము భావిస్తూ ఉన్నాం. రాజ్యాంగ ధర్మాలను పాటిస్తూ అంబేద్కర్ గారి స్ఫూర్తిని కొనసాగించడమే మనందరి ముందు ఉన్న ప్రధాన కర్తవ్యాలని నేను మనవి చేస్తా ఉన్నా. అంబేద్కర్ గారే ఈ దేశానికి ఈ రాజ్యాంగాన్ని ఇవ్వకపోయి ఉంటే ఈరోజు కూడా బడుగు బలహీన వర్గాలకు స్వేచ్ఛా స్వాతంత్రాలు ఉండేవి కాదని అనిపిస్తుంది. మాట్లాడే స్వేచ్ఛ, జీవించే స్వేచ్ఛ, ఎవరి భావాల మేరకు వాళ్ళు దేవుళ్ళను ఆరాధించుకునే స్వేచ్ఛ, మతాలను స్వీకరించే స్వేచ్ఛ, మత ధర్మాలను అనుసరించే స్వేచ్ఛ, స్వాతంత్రాలు ఒక్క భారతదేశానికే సొంతం. ఇలాంటి లౌకికవాద సమాజంలో అన్ని మతాల వాళ్ళను గౌరవిస్తూ, అన్ని కులాల వాళ్ళను అభిమానిస్తూ పేదరికం లేని సమాజ నిర్మాణానికి తెలుగుదేశం పార్టీ అవిరళ కృషి చేస్తూ ఉంది. పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, యువ నాయకుడి నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ ఒకవైపు బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం నిరంతరం శ్రమిస్తూనే, మరోవైపు పాలనలో బలహీన వర్గాలకు పెద్దపీట వేస్తూ ఎప్పుడు గుర్తింపుకు నోచుకొని కులాల నుంచి అనేక మందిని బయటకు తీసుకొచ్చి వాళ్లకు ఒకవైపు రాజ్యాంగ పదవులను ఇస్తూనే మరోవైపు నామినేటెడ్ పోస్టుల్లో తగిన ప్రాధాన్యం కల్పించడం ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికే సాధ్యమైంది. కాబట్టి ఎన్డీఏ పాలనలో అంబేద్కర్ గారి ఆశయ సాధనకు మరింత ముమ్మర కృషి రానున్న కాలంలో జరుగుతుందని ఈ సందర్భంగా ప్రజలందరికీ నేను మనవి చేస్తా ఉన్నా.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.